హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ బీసెంట్ రోడ్కి వచ్చేసాను, ఎందుకంటే ఒక టాప్ తీసుకున్నాను చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో. ఆ టాప్కి లెగ్గిన్ చున్నీ మ్యాచింగ్ కోసం అయితే వచ్చాను. అదేం కలర్ రా బాబు, అసలు ఎక్కడా దొరకట్లేదు. ఆ బెల్లం కలర్ అంట, అది ఎన్ని బండ్ల మీద చూసినా కానీ దొరకలేదు. చివరాఖరికి మళ్ళీ లక్ష్మక్క వాళ్ళ బండి దగ్గరికే వెళ్ళాను అనమాట. నేను లక్ష్మక్క వాళ్ళ బండి దగ్గరికి వెళ్ళి ఆ టాప్స్ తీసుకొని మళ్ళీ టాప్స్ అయితే కొన్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చినాయి. చెప్పాను కదా వాళ్ళ బండి దగ్గర చాలా బాగుంటాయి అని. ఇంకా అయితే వెళ్ళలేదనమాట. దారిలో మీకోసం ఇవన్నీ చూపిద్దాం అని చెప్పి ఇవి చిన్న చిన్న వీడియోలు అయితే తీసాను అనమాట. క్లిప్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి అనమాట. కలెక్షన్ సూపర్గా ఉందనమాట. అంటే పండగ అయిపోయింది కాబట్టి కొంచెం క్రౌడ్ చాలా తక్కువగా ఉంది. మొన్నే కదా సంక్రాంతి పండగ అయిపోయింది.
అప్పుడే అయిపోయి ఉంటాయి డబ్బులన్నీ నాకు తెలిసి, అందుకని ఇంకా ఎవరు రాలేదనమాట. చాలా ఫ్రీగా ఉంది. నేనైతే ఏముంది, నాకు పని ఏం లేదనమాట. ఖాళీ ఉన్నప్పుడల్లా ఇలా వస్తూ ఉంటాను.
నాకేంటోనబ్బా అసలు కొన్నా కొనిపోయినా కానీ ఎక్కడికన్నా షాపింగ్కి వెళ్తే అన్నీ చూడాలి, చూసి అది రేట్ ఎంత ఉంటుందా అని చెప్పి కనుక్కోవడం నాకు చాలా ఇష్టం. నాకు
నాకు తెలిసి మ్యాక్సిమం అలాగే ఉంటారనుకుంటా. నాతో పాటు షాపింగ్ బలైపోతారనమాట.
వచ్చారనుకోండి
ఇంక వాళ్ళు ఏంటి ఏం తీసుకోవేంటి అలాగే చూస్తూ ఉంటావేంటి అంటారనమాట. అంటే షాపింగ్ అంటే అంత ఇష్టం, అన్నీ చూస్తూ ఉంటాను అనమాట.
ఏదో
నచ్చింది కొంటాను, ఒకటి రెండు తప్ప అన్నీ నేనైతే కొనను, ఉన్నది చెప్తున్నాను కదా.
ఎప్పుడు చూడు ఏమో షాపింగ్ వీడియోలో పెడుతుంది, ఎప్పుడు చూసినా షాపింగ్లే అనుకుంటున్నారేమో. లేదు, నేను ఒకటి రెండు చూడటానికి తప్ప ఏమి కొనను అనమాట. అలా నాకు కళ్ళ ఆనందమేనమాట. ఇక్కడ నుంచి చూసారా, నైట్ పూట కదా చాలా బాగుందనమాట. అన్ని బట్టలు షాపింగ్ ఆడవాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ ప్లేస్. ఇదేనమాట బట్టల షాప్కి అయితే వచ్చేసాను. చూడండి, ఇవన్నీ లక్ష్మక్కల బండి మీదవే. ఇవన్నీ 300, 350, 400 స్టార్టింగ్ నుంచి 300 నుంచి అయితే ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి కదా. ఇవైతే 1000 రూపీస్ అనమాట. ఏ సెట్ అయినా చూసావా ఎంత బాగున్నాయి కదా, వర్క్ వచ్చి ఏదైనా 1000 అనమాట, 1000 రూపాయలు. చాలా బాగుంది కలెక్షన్. నాకైతే ఫస్ట్ వన్ చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం తీసుకుంటాను. సంక్రాంతికి షాపింగ్ ఆల్రెడీ అయిపోయింది కదా. నాకు ఆ ఫస్ట్ వన్ నెమల రంగు ఇది చాలా బాగా నచ్చింది. ఫుల్ వర్క్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి కదా అన్ని కలెక్షన్లు కూడా చూడు చాలా బాగున్నాయి. దీనికైతే వీనెక్ వచ్చింది, దానికి థ్రెడ్ పూసలతో వర్క్ అయితే వచ్చింది.
ఈ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, పింక్ కాంబినేషన్. ఆ కలర్ చాలా బాగుంది. అది ఏంటంటే క్లాత్ చాలా మెరుస్తుంది అనమాట. మనకి ఫోన్లో అంత కనబడట్లేదు కానీ క్లాత్ అయితే చాలా మెరుస్తుంది. ఈ టాప్ అయితే వీనెక్లు వచ్చినాయి చూడండి. వీనెక్ కూడా చాలా క్లాసీగా ఉంటుంది కదా. బ్లాక్ టాప్ చూసారా, ఇది కూడా 3 పీస్ సెట్ అనమాట. వీనెక్ వచ్చింది. ఇది కూడా 500. నేను 500లో చూపించమన్నాను అనమాట. ఇవైతే కొన్ని చూపించారు. ఈ బ్లాక్ది కూడా 500 అని అనమాట. నెక్స్ట్ ఇది కూడా 500, 500 మాత్రమే. కానీ చాలా బాగున్నాయి కదా, థ్రెడ్ వర్క్ వచ్చి మనకి 500కి ఎక్కడ వస్తున్నాయి? 3 పీస్ సెట్ ఎక్కడ రావట్లేదు కదా. చూడండి బండి మీద ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఫ్రాక్స్ అనమాట. 500 పై నుంచే ఉంటాయి. 600, 500, 300. ఇక్కడ టాప్ను బట్టి మన వర్క్ను బట్టి మనకైతే డ్రెస్సులు అయితే ఉంటాయి అనమాట అవైలబుల్గా. ఇక్కడ గమనించారా మీరు, 500 అయినా చూసారా ఫుల్గా థ్రెడ్ వర్క్ ఎలా వచ్చిందో.
ఇక్కడ
నెక్కులకి మొత్తం ఫుల్గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్. నాకైతే టైం లేదని కొంచెం నేను మొత్తం తీయలేదనమాట. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇదిగోండి, ఈ షాప్ ఎదురుగానే ఉంటుంది బండి.
మీరు
విజయవాడ వాళ్ళైతే తప్పకుండా అయితే ఇక్కడికి రండి. ఈ షాప్ ఎదురుగానే ఉంటుంది. పక్కనే బెస్ట్ వన్ ఒకటి, చిల్లపల్లి ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
సర్లే, మీకోసం కష్టపడి ఇన్ని చూపించాను కదా, ఒక లైక్ అయితే చేయండి. షాపింగ్ మొత్తం అయిపోగానే పానీపూరి అయితే తినేసి ఇంటికి వచ్చేసాం. బాయ్ అండి.